ఓం నమో మహానందీశ్వరాయ నమః. ముఖ్యంగా ఈ నెల ఆరో తారీఖు నుంచి మహానంది క్షేత్రంలో శివరాత్రి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమైనాయి. మొదటి మొదటి రోజు నుంచి అంటే ఈ రోజు వరకు వేలాదిగా భక్తులు ప్రతిరోజు రావడము, క్షేత్రానికి రావడము, స్వామివారిని అమ్మవారిని దర్శనం చేసుకోవడం జరిగింది. వచ్చిన ప్రతి భక్తునికి మా ఆలయ సిబ్బంది కానీ, వేద పండితులు కానీ, అర్చకులు కానీ అన్ని సౌకర్యాలు కల్పించినాము. మొదటి రోజు నుంచి ఈ రోజు వరకు వైదిక కార్యక్రమాలకి రవిశంకర్ స్వామి గారి ఆధ్వర్యంలో ఋత్వికులు, ఇక్కడ ఆలయ వేద పండితులు, అర్చకులు మొత్తం కార్యక్రమాలన్నీ నిర్వహించి ఎటువంటి ఆటంకం లేకోకుండా ఈ రోజు వరకు అన్ని కార్యక్రమాలు దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. ముఖ్యంగా లింగోద్భవ కార్యక్రమం కానీ, అదేవిధంగా స్వామివారి అమ్మవారి కళ్యాణం కానీ, నెక్స్ట్ ఏ రథోత్సవ కార్యక్రమం కానీ, ఈరోజు తెప్పోత్సవ కార్యక్రమాలు కానీ అన్ని ఘట్టాలు నిర్విఘ్నంగా బాగా జరిగాయి. ముఖ్యంగా ఈరోజు ఉదయం కలశ సంప్రోక్షణ, పూర్ణాహుతి, త్రిశూల స్నానము, ఇప్పుడు తెప్పోత్సవ కార్యక్రమాలన్నీ నిర్విఘ్నంగా బాగా జరిగాయి. మొత్తం అన్ని డిపార్ట్మెంట్ల సహాయ సహకారములతో ఎటువంటి ఆటంకం లేకోకుండా మొత్తం భక్తులంతా వేలాదిగా వచ్చేసి వచ్చిన ప్రతి భక్తుడు స్వామివారిని అమ్మవారిని దర్శనం చేసుకొని అన్ని ఏర్పాట్లు చేసి ఈ కార్యక్రమాలకు అన్ని అన్ని అన్నిటికీ సహకరించిన మా దాతలు, ముఖ్యంగా ఈరోజు తెప్పోత్సవ దాత గౌరీ గౌరీనాథ్ గారు, అదేవిధంగా కళ్యాణదాత మార్కెట్ కూరగాయల మార్కెట్ ప్రసాద్ గారు, మిగిలిన దాతల మిగిలిన చాలామంది దాతలు ఈ కార్యక్రమానికి చాలా సహకరించారు. అదేవిధంగా వివిధ డిపార్ట్మెంట్లు కూడా చాలా మా ఈ శివరాత్రి బ్రహ్మోత్సవాలు దిగ్విజయం చేయడానికి మొత్తం చాలా డిపార్ట్మెంట్లు దీంట్లో మాకు సహాయ సహకారాలు అందించినారు. వారందరికీ మా నా మా అర్చకుల తరపున కానీ, వేద పండితుల తరపున కానీ, మా ఆలయ సిబ్బంది తరపున కానీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ వచ్చే సంవత్సరం ఇంతకంటే శివరాత్రి బ్రహ్మోత్సవాలు దిగ్విజయంగా చేయాలని చెప్పేసి ఆ స్వామివారి అమ్మవారిని మాకు కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.